Shumbha, Nishumbha, చివరికి మీరిద్దరూ మృత్యుముఖంలోకి వెళ్లాలని సన్నద్ధంగా వచ్చారన్నమాట.
ఇంతవరకు ఆకాశం పూర్తిగా నిర్మలంగా ఉంది కదా సోదరా, ఈ కొద్దిసేపట్లో ఇంతటి మార్పు ఎలా సంభవించింది? ఉరుములు మెరుపులు ఎలా ఉత్పన్నమయ్యాయి? ఆ చూసావా సోదరా, ఆకాశం నుండి ఈ త్రిశూలం ఎలా వచ్చి పడిందో?
ఈ నల్లని మబ్బులు, భయంకరమైన మేఘగర్జనలు, వాటి మధ్యలో భయంకరమైన మెరుపులు, ఇవన్నీ హఠాత్తుగా ఎలా ఉత్పన్నమయ్యాయి?
చూస్తుంటే ఇది రాబోయే పెను తుఫానుకు సూచనలా ఉంది.
ఒకానొక నిర్ణాయక యుద్ధానికి సకల సన్నాహాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధం ఈ భయంకరమైన తుఫాను కంటే ఎంతో ప్రమాదకరమైంది.
ఇదంతా ఏమిటి నిశుంభ? నాకెందుకు ఇలా అనిపిస్తుంది? ఆకాశం రక్తవర్ణంలా ఎందుకు కనిపిస్తుంది?
సోదరా శుంభ, ఎక్కడున్నావు? ఈ రూపాలు ఎవరివి?
సోదరా నిశుంభ,
సోదరా శుంభ, ఎక్కడున్నావు?
ఈ రూపాలెవరివి? లేదు, ధూమ్రలోచనుడు, చండముండాసురులు, రక్తబీజుడు, అయినా వీళ్ళంతా నా ముందుకెలా వచ్చారు?
ఆ వెళ్ళిపోండి, వెళ్ళి మీ ప్రాణాల్ని కాపాడుకోండి.
వెళ్ళిపోండి, వెళ్ళి మీ ప్రాణాల్ని కాపాడుకోండి. తను ఎవ్వరిని వదిలిపెట్టదు.
తను ఎవరిని వదిలిపెట్టదు, తను ఎవరిని వదిలిపెట్టదు.
తను ఎవ్వరిని వదిలిపెట్టదు.
వీళ్ళంతా మనవాళ్ళేనా? లేక నా భయమే నన్ను ఇలా భయపెడుతుందా? ఎందుకిలా జరుగుతుంది?
ఆ వెళ్ళిపోండి, వెళ్ళి మీ ప్రాణాల్ని కాపాడుకోండి.
వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళి మీ ప్రాణాల్ని కాపాడుకోండి. తను ఎవ్వరిని వదిలిపెట్టదు.
తను ఎవరిని వదిలిపెట్టదు. వెళ్ళిపోండి ప్రభు, వెళ్ళిపోండి.
ఆ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
ఆ వెళ్ళిపోండి.
ఇలా కనిపిస్తుందేమిటి? ఆ స్త్రీ మా సైన్యం అంతటిని సర్వనాశనం చేస్తుంది.
సోదరా నిశుంభ, ఇదేదో మాయామేఘంలా ఉంది. లేని వాటిని ఉన్నట్టుగా చూపిస్తూ మనకి భయం కలిగించాలని చూస్తున్నాయి. ఇప్పుడు ఆ దృశ్యాలన్నీ ఏమైపోయాయి?
సోదరా శుంభ, పైన రాబందులు తిరుగుతున్నాయి.
మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి.
సేనాధిపతి నిశుంభ, మమ్మల్ని కాపాడండి. మీరే మమ్మల్ని రక్షించండి, కాపాడండి, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని కాపాడండి ప్రభు.
సోదరా శుంభ, తన మాయలన్నీ ప్రయోగిస్తుందా మాయావి. మనకి మన సైన్యానికి మనోబలాన్ని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తున్నది. మనం ఆ మాయా దృశ్యాలకు, ఆర్తనాదాలకు భయపడకూడదు.
సరిగ్గా గ్రహించావు సోదరా నిశుంభ. ఇది తన మాయాజాలం మాత్రమే. మనల్ని వెనక్కి తరిమివేయడానికి చేస్తున్న వృధా ప్రయాస. తన ప్రయత్నాన్ని మనం సఫలం కానివ్వకూడదు. అసుర సైనికులారా, ముందుకు సాగండి. వినపడ్డం లేదా మా ఆదేశం? ఆ మాయావితో యుద్ధం చేయండి, లేదా మా చేతుల్లో అంతమైపోతారు. వెళ్ళండి.
ఏమిటి ఈ మాయావి పన్నాగం? ఈ రక్తవర్షం కురిపిస్తూ మేం భయపడి వెనక్కి వెళ్ళిపోతామనుకుంటున్నా? ఇదంతా ఏమిటి? ఇది ఎక్కడి విచిత్రమైన వర్షం? అయినా మనం భయపడకుండా ముందు అడుగు వేయాలి. అసురమానాయక, ముందడుగేస్తుంటే వెనక్కి వెళ్ళిపోతున్నాం. మీరే మాకు దారి చూపించాలి. ఈ రక్తవర్షంతో మనల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తుంది తను.
సోదర శుంభ, ఇదంతా మనల్ని ఆపడానికి ఆ కాళిక చేస్తున్న మాయాజాలం మాత్రమే.
ఈ చండ ప్రచండ మారుతం, ఈ ఉరుములు మెరుపులు, కుండపోతంగా కురుస్తున్న రక్తవర్షం, పైన రాబందులు, నక్కల ఊళలు, ఇవన్నీ అతిపెద్ద అపశకునాలు.
సరిగ్గా చెప్పారు వాయుదేవా. ఇవన్నీ అపశకనాలే, కానీ మనకు కాదు, ఆ శుంభ నిశుంభులకు మాత్రమే. అయినా హెచ్చరికలు చేయడానికి కూడా ఒక కారణం ఉంటుంది.
అమ్మ ఈ అపశకునాలతో శుంభు ఇంకా నిశుంభులకు హెచ్చరికలు చేస్తున్నారు. కానీ వినాశకాలే విపరీత బుద్ధి. అందుకే ఎన్ని చెప్పినా సరే వాళ్ళు వెనక్కి తగ్గడానికి సిద్ధంగా లేరు.
అమ్మ జగన్మాత అందరినీ సమదృష్టితో చూస్తుంది. తప్పు తెలుసుకోవాలనుకున్న వారికి దాన్ని సరిదిద్దుకునే అవకాశం తప్పకుండా ఇస్తారు మాత. అయినా మంచి దారిని ఎన్నో విధాలుగా చూపించినా అర్థం చేసుకోనప్పుడు అంతిమ నిర్ణయంగా ఎవరి కర్మలకు వారిని వదిలేస్తారు. ఇంత చేసినా శుంభు నిశుంభులు అర్థం చేసుకోకపోతే వారికి రోజు చివరి రోజవుతుంది.
రక్తవర్షం హఠాత్తుగా అకారణంగా కురిసింది. ఇప్పుడు హఠాత్తుగా ప్రకృతి నిశ్చలంగా మారిపోయింది. దీని పరిణామం ఏమవుతుంది?
చూడు సోదరా, ఇదంతా ఆ మాయాదేవి చేస్తున్న మాయే.
అవును, మీ మాట ముమ్మాటికి నిజం.
ఆ మాయాదేవి కపటంతో రక్తవర్షం కురిపించింది. మన మనోబలాన్ని దెబ్బతీయాలనుకుంది. సాధ్యం కాక హఠాత్తుగా ఆపేసింది. తను ఒక స్త్రీ, కేవలం ఒక సాహసం లేని ఒంటరి స్త్రీ. గుర్తుంచుకోండి సైనికులారా, ఈ పర్వతానికి అవతల యుద్ధ భూమిలోకి ప్రవేశించగానే మీ ముందు పురుష సైన్యం కాదు, ఒకే ఒక సామాన్య స్త్రీ ఉంటుంది. అలాంటి ఒక స్త్రీ ఇలాంటి భ్రమలు కల్పించడం తప్ప ఇంకేం చేయగలుగుతుంది చెప్పండి? ఇంకేం చేయగలుగుతుంది? కానీ మీరందరూ మీ సర్వశక్తులను ప్రయోగించి యుద్ధం చేస్తారు. మీలాంటి యుద్ధ వీరుల ముందు తను కేవలం మాయలు చేయగలదు అంతే. కేవలం మాయలు చేయగలదు అంతే. తను నన్ను, మిమ్మల్ని, మన నిశుంభుడిని, మనందరినీ భయభ్రాంతులను చేయాలని చూసింది. ఆ మాయావి మన సేనాపతులను కూడా వధించింది.
ఆ ఒక ఒంటరి స్త్రీ అంతకన్నా ఏం చేయగలుగుతుంది? ఆడదంటే అబల. తను మనతో యుద్ధం చేయలేదు. అలాంటి వాళ్ళు తన మాయాజాలంతో కేవలం భ్రమల్ని మాత్రమే చూపించగలరు.
కనుక సైనికులారా, మాయలకు లొంగకూడదు, ఏమాత్రం భయపడకూడదు. ధైర్యంగా ముందుకెళ్ళండి. ఆ పర్వతానికి అటువైపున యుద్ధ భూమిలోకి ప్రవేశించడం ద్వారా తనకి నిరూపించండి. మన అసుర సైన్యం మాయలకు లొంగరని చాటి చెప్పండి. మీరంతా కలిసికట్టుగా మీ శక్తిని ప్రదర్శించడం ద్వారా ఆడదాని స్థానం మనకంటే తక్కువని నిరూపించండి. తలెత్తితే మనం ఏం చేస్తామో చూపించండి.
అసురమానాయక శుంభుడికి, అసురమానాయక శుంభుడికి, అసురమానాయక శుంభుడికి.
జై జై జై.
హఠాత్తుగా ఏమైంది? ఈ భయంకరమైన భూకంపం ఎందుకు మొదలైంది? దీని కారణంగా ఈ ప్రకంపనల వల్ల మనకి సరిగ్గా నిలబడడం కూడా రావట్లేదు. దేవేంద్ర, కౌశికమాత ఈ భూకంపం ద్వారా శుంభనిశుంభులకు మరొక హెచ్చరికని జారీ చేస్తున్నారు.
హా ఇంద్రదేవా, ఒకవేళ ఇది మనకి రాబోయే ప్రమాదానికి సూచన అయితే ఎలా? ఇది అపశకునమే కావాలి ఆ దుష్ట అసురులకి.
ఇవన్నీ అపశకునాలే. ఈ భూకంపం కేవలం కౌశికీదేవి హెచ్చరిక మాత్రమే కాదు, అంతకు మించినది.
ఇది భూకంపం కాదు, దగ్గరకొస్తున్నారు శుంభు ఇంకా నిశుంభులు.
శుంభ నిశుంభులు ఏకంగా ఇక్కడికి వచ్చేంత ధైర్యానికి ఒడిగట్టారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
ఆహా, అద్భుతం!
ఓహో, తనే నా కౌశికీదేవంటే. భలా సోదరా, ఇంతటి అపూర్వ సుందరి ఈ కౌశికీదేవి మీకు భార్య కావడానికి అన్ని విధాలా అర్హురాలు.
అవును సోదరా నిశుంభ, ఇంతటి సౌందర్యం కలిగిన నారీమణి నా వశం చేసుకోవడానికి గాను నేను ఆ సేనాధిపతులందరినీ ఎన్నిసార్లైనా బలివ్వడానికి సిద్ధమే.
చూడు సోదరా, తను అతిలోక సుందరనే మాట నిజమే. కానీ ఈ అహంకారికి ఎవరితో ఎలా ప్రవర్తించాలో నేర్పించడం అనివార్యమనిపిస్తోంది. సాక్షాత్తు తమరే వచ్చి నిలబడినా కనీసం నమస్కారం కూడా చేయలేదు తమరికి. ఏయ్ దూర్తనారి,
ఈ దురహంకారానికి తన దుర్మార్గానికి తగిన శిక్ష లభించక తప్పదు.
దూర్తనారి, కళ్ళు తెరిచి చూడు. చూశావా, నీతో యుద్ధం చేయడానికి సాక్షాత్తు అసుర మహానాయకుడే వచ్చాడు చూడు.
ఏమైంది? అసుర మహానాయకుడి పేరు వినగానే వెన్నులో చలి పుట్టిందా? ఇప్పుడెంత ఏడ్చినా ఏం లాభం? ఈ పని ముందే చేసుంటే ఈ పరిస్థితి ఎదురయ్యేది కాదు. ముందే స్వర్గాధిపతిని వివాహం చేసుకోవడానికి నీవు అంగీకరించాల్సింది. కానీ ఇప్పుడు సమయం మించిపోయింది. నువ్వు నీలోని గర్వానికి, నీలోని భేషజానికి, నీ లెక్కలేనితనానికి పదే పదే అసుర మహానాయకుడైన స్వర్గాధిపతిని అవమానించినందుకు ఇప్పుడు ఆ శిక్షని స్వయంగా నేనే వేస్తాను, కాసుకో.
నువ్వు శిక్ష అనుభవించడం చూసి నేను సంతోషిస్తాను సుందరి.
తన మృత్యువే ముందు నిలబడినా గుర్తుపట్టలేకపోతున్నాడు ఈ మూర్ఖాసురుడు.
నిన్ను బలవంతంగా ఈడ్చుకు వెళ్ళి అసుర మహానాయకుడి కాళ్ళ మీద పడేస్తాను. నా బల పరాక్రమాలని ప్రదర్శించే సమయం వచ్చింది. నీకప్పుడు తెలుస్తుంది నాకున్న శక్తియుక్తులు తెలిసిపోతుంది. సైనికులారా, వెళ్ళండి, ఈ స్త్రీని బంధించి మన బలం రుచి చూపించండి.
ఇదేమిటి, ఇంత సమయంలోనే మా సకల సైన్యాన్ని నాశనం చేసి పారేసింది.
నువ్వు పురుషార్థాన్ని ప్రదర్శించే వీరుడివా, అంత సూర్యుడివా? నీకు నేను ఆ అవకాశాన్ని ఇవ్వను. ఎందుకంటే నువ్వు ఈరోజు చూడబోతున్నది స్త్రీ శక్తి యొక్క విశ్వరూపాన్ని.
ఇంతటి అహంకారమా ఓ అధిక ప్రసంగ నారి? ఏకంగా ఈ అసుర మహానాయకుడు శుంభుడికే సవాలు విసిరేంతటి పురుషధిక్కారమా?
మూర్ఖుడా, నీ మృత్యువుని నువ్వే కవ్విస్తున్నావు.
ఈ దురహంకారానికి తగిన శిక్ష అనుభవించేలా చేస్తాను నిన్ను.
ఆగండి స్వర్గాధిపతి, ఇక్కడ మీ తమ్ముడుండగా తమరు యుద్ధం చేయాల్సిన అవసరమేమొచ్చింది?
లేదు నిశుంభ, నా గుండెల్లో రగులుతున్న క్రోధాగ్నిని చల్లార్చుకోవాల్సిందే. స్వయంగా నేనే వెళ్ళి తనని అంతం చేస్తాను. తన శిరస్సుని నా ఖడ్గానికి ఆహారంగా సమర్పిస్తాను. ఈ అసుర మహానాయకుడిని చిన్న చూపు చూస్తే జరిగే ఫలితం ఎంత దారుణంగా ఉంటుందో అందరికీ చూపిస్తాను. ఇది భవిష్యత్తులో ప్రతి స్త్రీకి ఒక గుణపాఠం అవుతుంది.
తమరి క్రోధాగ్ని తారాస్థాయికి చేరిందని నాకు తెలుసు. తమరు కాస్త సహనం వహించండి. ఈ స్త్రీలకు మిమ్మల్ని అవమానిస్తే ఏమవుతుందో చూపిస్తాను. సోదరా శుంభ, సోదరా శుంభ, నా మీద నమ్మకం ఉంచండి. నేను నా చమత్కారాన్ని ఉపయోగించి వారిని దండిస్తుంటే కలిగే వినోద దృశ్యాలను చూసి తమరు చేతికి మట్టంటకుండా ఈ విజయానందాన్ని అనుభవిస్తారు. <laughs> చూడు సోదరా, ఈ దురహంకారికి మామూలు శిక్షలు వేస్తే ఏమాత్రం సరిపోదు. ముందు సరదాగా క్రీడానందం అనుభవించాలి, చివరగా మట్టి కరిపించాలి.
బాగా చెప్పావు ప్రధాన సేనాపతి నిశుంభ. తక్షణమే ఆట ఆరంభించు తనతో.
ఏ కౌశికీదేవి, నువ్వు మా అసుర వీరులందరినీ అంతం చేశావు. నేను నీ వీర వనితలందరినీ అంతం చేస్తాను. అది నీ కళ్ల ముందే.
అలాగే నిశుంభ, నువ్వు ఏం చేస్తావో నిస్సంకోచంగా చెయ్యి.
అహంభావం మనిషిని గుడ్డివాడిగా మారుస్తుంది, వినాశనానికి కారణమవుతుంది.